అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ముందుగా అందరికీ తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు అండి. ఇవాల్టి మన స్పెషల్ మామిడికాయ పులిహోర. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మనం ప్రతి పండగకి చింతపండు పులిహోర కానీ నిమ్మకాయ చిత్రాన్నం కానీ చేసుకుంటాం కదా. అలా కాకుండా ఈ ఉగాదికి సమ్మర్ స్పెషల్గా మామిడికాయతో పులిహోర చేసుకుందాం. దానికి ముందుగా మేము ఉన్న మెంబర్స్ని బట్టి నేను 1.25 చిట్టి రైస్ తీసుకుంటున్నాను. రైస్ని 2 సార్లు కడిగి ఒక చిట్టికి 1.5 చిట్టి వాటర్ పోసుకోవాలి కొత్త రైస్ అయితే. అదే పాత రైస్ అయితే 2 కప్పుల వాటర్ పోసుకొని రుచి కోసం కొద్దిగా సాల్ట్ వేసి రైస్ ఉడికించి పెట్టుకోవాలి. ఇలా వండుకున్న అన్నాన్ని ఒక బేషన్లోకి వేసి చల్లారనివ్వాలి. ఇక ఈ రైస్కి కావాల్సిన ఒక సీక్రెట్ పొడి తయారు చేసుకుందాం. దానికి స్టవ్ పై ప్యాన్ పెట్టి పావు టీ స్పూన్ మెంతులు మరీ ఎక్కువగా వేయకూడదండి, చేదొస్తుంది కాబట్టి తగినంతగా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసి కాస్త వేగనివ్వాలి. మిరియాలు మెంతులు కాస్త వేగాక 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేగనివ్వాలి. జీలకర్ర కూడా వేగాక 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసి వేగనివ్వాలి. నువ్వులు చిటపటలాడాక స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారబెట్టుకున్న నువ్వుల మిశ్రమంని మిక్సీ జార్లోకి తీసుకుని రుచికి సరిపడ్డ సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పచ్చి మామిడికాయ ఫ్రెష్గా గట్టిగా ఉన్నది తీసుకోండి. మెత్తబడితే మనకు తురుము సరిగ్గా రాదు. మామిడికాయని శుభ్రంగా కడిగి సన్నగా తురిమి పెట్టుకోవాలి. మామిడికాయకి పైన పీల్ చేసైనా తురుముకోవచ్చు, లేదు అంటే అట్లయినా చేసుకోవచ్చు. నేను అలాగే తురుముతున్నాను. స్కిన్ పల్చగానే ఉంది కాబట్టి అలాగే తురుముకుంటున్నాను. నేను మొత్తం 1 కప్పు మామిడికాయ తురుము తురుముకున్నాను. ఇందులో నుండి పావు కప్పు పచ్చి తురుముని రైస్లో కలుపుకోవాలి. ఇలా పచ్చి మామిడి తురుము వేయటం వలన మనం చేసుకునే మామిడికాయ పులిహోర మంచి రుచి వస్తుంది. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల మిశ్రమం ఉంది కదా, అది కూడా వేసి 1 టీ స్పూన్ నెయ్యి వేసి బాగా కలపండి. పౌడర్ అంతా రైస్లో బాగా కలిసేటట్లు. నెయ్యి వేయటం వలన రైస్ ఒకదానికి ఒకటి అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది.
ఇక స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హీట్ అయ్యాక పావు కప్పు పల్లీలు వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి పల్లీలను దోరగా వేయించుకోవాలి. పల్లీలు కాస్త వేగాక 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసి మరో నిమిషం పాటు వేయించుకోవాలి. మినపప్పు శనగపప్పు కాస్త వేగాక 6-7 జీడిపప్పుల్ని వేసి వేయించుకోవాలి. జీడిపప్పులు ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి.
మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇంగువని యాడ్ చేసుకోండి.
జీడిపప్పులు కాస్త వేగాక హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులు, 4-5 పచ్చిమిరపకాయల్ని చీలికలుగా కట్ చేసి వేసుకోండి. మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే పచ్చిమిర్చిని గ్రైండ్ చేసి వేసుకోండి. పచ్చిమిరపకాయలు కాస్త వేగాక 2 రెమ్మల కరివేపాకు వేసి చిటపటలాడనివ్వాలి. ఇందులోకి మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుము వేసి వేయించుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు కూడా వేసి వేయించుకోండి. మామిడికాయ తురుము బాగా వేగే వరకు మధ్య మధ్యలో కలుపుతూ 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఆయిల్లో మామిడి తురుము బాగా వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసి ఇక మనం చల్లారబెట్టుకున్న రైస్లోకి కలుపుకోవాలి. ఈ మామిడి తురుముని అన్నంని బాగా మిక్స్ అయ్యే రకంగా కలుపుకోవాలి. ఎంతో ఎమ్మీగా టేస్టీగా ఉండే పచ్చి మామిడికాయ పులిహోర రెడీ. అంతే అండి, మామిడికాయ పులిహోర రెడీ. రేపటి ఉగాదికి ఇలా మామిడికాయతో పులిహోర చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to.